హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నవరాత్రులు చేయటం వీలు కావటం లేదా? అయితే ఈ ఒక్కరోజు ఇలా చేస్తే శరన్నవరాత్రుల్లో అతి ముఖ్యమైన రోజు ఎప్పుడంటే దసరా శరన్నవరాత్రులు 9 రోజులు అమ్మవారిని నియమ నిష్టలతో పూజిస్తే సకల శుభాలు కలగటమే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. అయితే అందరికి 9 రోజులు పూజ చేయటం కుదరదు. అలాంటి వారు ఏమి చేయాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మూల నక్షత్రం రోజు అంటే సరస్వతి పూజ చేసే సప్తమి నాటి నుండి 3 రోజులు పూజ చేస్తే నవరాత్రులు చేసిన పుణ్యం దక్కుతుంది. సరస్వతి పూజ, ఆయుధ పూజ, విజయదశమి రోజుల్లో పూజ చేయటం ద్వారా అనుకున్న పనులు నెరవేరతాయి. చదువుల తల్లి అయినా సరస్వతి పూజ రోజు సరస్వతి దేవి ముందు పుస్తకాలు, మన వృత్తిలో ఉపయోగించే వస్తువులను పెట్టి పూజ చేయటం వలన లాభం చేకూరుతుంది. శరన్నవరాత్రుల్లో అమ్మవారు 9 రోజుల పాటు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిస్తారు. ఆ క్రమంలో ఏడో రోజు అంటే ఆశ్వయుజ మాస శుక్లపక్ష సప్తమి రోజు దుర్గమ్మవారు సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. చదువు, విజ్ఞానం, సంగీతం, కళలకు దేవతగా సరస్వతి దేవిని భక్తితో కొలుస్తారు. ఓం శ్రీ సరస్వతీ దేవియే నమః అనే మంత్రం ఈ రోజు చదువుకోవాలి. ఈ రోజు అమ్మవారికి అటుకులు, బెల్లం, శనగపప్పు, కొబ్బరి ప్రసాదంతో పాటు దద్యోజనాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇక సరస్వతి దేవిని తెలుపు రంగు చీరతో అలంకరిస్తారు. అయితే అమ్మవారి జన్మ నక్షత్రం మూల. ఈ రోజున అమ్మవారిని దర్శించుకుంటే శుభ ఫలితాలు కలుగుతాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఇక ఈ రోజు అమ్మవారిని పూజించడం వల్ల విద్యార్థులు అన్ని రంగాల్లో రాణిస్తారని విశ్వసిస్తారు. మూల నక్షత్రం విశిష్టత ఏమిటంటే శరన్నవరాత్రుల్లో మూల నక్షత్రం రోజు సరస్వతి దేవిని ఆరాధిస్తారు. సప్తమి తిథి సరస్వతి అమ్మవారిది. ఇక అష్టమి దుర్గాదేవి, నవమి మహార్నవమి మహిషాసుర మర్దిని పూజిస్తారు. మూల నక్షత్రం ఉన్నప్పుడే సరస్వతి దేవిగా దుర్గమ్మను అలంకరించి పూజిస్తారు. మరోవైపు విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై కొలువు తీరిన శ్రీదుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో దుర్గమ్మ వారు బుధవారం సరస్వతి దేవిగా దర్శనమివ్వనున్నారు. సరస్వతి దేవిని పూజించటం ద్వారా పిల్లలకు జ్ఞానం, వ్యాపారం చేసేవారికి వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. సరస్వతి దేవిని పూజించేటప్పుడు పండ్లు, శనగలను నైవేద్యంగా పెట్టాలి. ఇలా అమ్మవారికి శనగలను నైవేద్యంగా పెట్టటం ద్వారా నవగ్రహాలను సంతృప్తి పరిచినట్టు అవుతుంది. దాంతో నవగ్రహాల దోషాలు అన్ని తొలగిపోతాయి. నవరాత్రులు చేసేవారు 9 రోజులు గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి ముగ్గురు అమ్మలను పూజిస్తే దోషాలు అన్ని తొలగిపోయి ఇంటిలో సుఖశాంతులు కలగటమే కాకుండా అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి.